రైతులకందరికీ నమస్కారం. ఫార్మసీ వచ్చినాడు అన్న మీకు ఫ్రెండ్స్, మనకైతే మిరపకాయ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. తెల్లగాయ అనేది మన చెడు పెంకాయ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది అయితే కెడగ్గాయ అంటారు మనకైతే, ఇది కెడగ్గాయ అంటారు దీన్ని. ఇప్పుడైతే ఇది మురుముచ్చుకుంది. ఇది ఎండాకాలం అయితే, ఎండ అయిన తర్వాత అయితే కాలం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మెత్తగా ఉంది కొద్దిగా. తెల్లగా అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మనకైతే తెల్లగా అనేది మీకు ఇంకో ఈ టైపు ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఈ టైపు ఇలా ఉంటుంది, తెల్లగా తెల్లగా అంతాగా గింజలు కూడా తెల్లగా ఉండదు ఫ్రెండ్స్. మనకి ఇలాంటి ఉంటే రేటు కూడా తక్కువ పోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకైతే ఇవి ఏం చేస్తారో మనకు కూడా తెలియదు. మీకు ఏమైనా కామెంట్లో పెట్టండి. ఈ విధంగా అన్నీ అక్కడి నుంచి అక్కడి వరకు అయితే ఈ సంవత్సరం తెల్లగానే జగ్గిపడినా మనకి రైతులకి చాలా ఇది నష్టం పడుతుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ చాలా చాలా కలర్స్ అయితే ఉంటుండవి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఎలాగుంది మనకి, రెడ్ రెడ్గా, ఎల్లో కలర్గా, బ్లాక్గా ఉంది. ఇది చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా మామూలు కలర్, కొద్దిగా ఎల్లో బ్లాక్ అటు వైట్ అది కనబడుతుంది ఫ్రెండ్స్ మనకి. ఈ విధంగా మిరపకాయ అనేది ఉంటుంది. ఇది ఇంకా దీంట్లో ఏం లేదు ఫ్రెండ్స్, మనకి తెల్ల పేపర్ లోపల చూద్దాముగా ఏముంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటే మనకి రైతు నష్టం అవుతున్నాడు, రైతుకైతే చాలా కష్టం ఇది. పర్లేదు ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే రైతు మిరపకాయలు ఉండవి అంత 60,000 అంతా ఉండవు ఫ్రెండ్స్. మనకైతే మా ఊర్లో అయితే అమ్ముకొచ్చినారు ఆల్రెడీ. ఇవి మంచికాయలు అంటారు ఫ్రెండ్స్ మనకి. ఇవి రాశి అనేది ఈ విధంగా వేస్తారు ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఇది మంచిగా అంటారు. ఇది చాలా రేటు పోతుంది ఫ్రెండ్స్ మనకి, ఎక్కడ మచ్చలేదు, చాలా బాగా రేటు ఉండదు ఫ్రెండ్స్ మనకైతే. ఈ విధంగా బాగుండదు. ఈ మిరపకాయని చాలా మిషన్కి వేసుకు జిన్నకాయలు వేసుకుని వస్తారు దీన్ని. మనకైతే పిండి కారపొడి ఇదే యూజ్ అవుతుంది మనకి దేశంలో ఇదే ఫ్రెండ్స్ మనకి. ఇంకా సీడ్ అనేది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, అక్కడైతే ఉన్నవి. ఇదిగో ఫ్రెండ్స్, మనకైతే మిరపకాయ చాలా చాలా రకాలైతే చూపించినాను. మీకు ఇవి ఏం ఉపయోగం చేస్తారో మాకు తెలుసు ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి. అలాగే ఇది ఒక పండగ అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇది మెత్తగా చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ పండగ అనేది మెత్తగా ఉంది చూడగా, ఇరిసే కూడా పోవటం లేదు. ఇది పండగ అంటారు ఫ్రెండ్స్ మనకి. మరి ఇది పండగ అనేది కొద్దిగా ఆడితే మంచి కాయ అనేది ఆడిస్తా ఫ్రెండ్స్ మనకైతే. మీకు ఈ సీడ్స్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఈ అక్కడి నుంచి ఆడ వరకు అయితే వేసినాము పండగ అనేది ఫ్రెండ్స్. ఇట్లా సీడ్గా అంటారు ఫ్రెండ్స్ మనకి. ఈ సీడ్గా చూడండి ఫ్రెండ్స్, దీంట్లో కూడా సేమ్ అంతే. ఇంకా ఇంకా ఫ్రెండ్స్ ఇది కెడగ్గా, ఇది కూడా ఫ్రెండ్స్ మనకి వైట్గా రెడ్గా ఉంది ఫ్రెండ్స్. ఇది సీడ్గా అంటారు వాటిని. మేమైతే మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇదిగో ఇలా ఉంటుంది మిరపకాయ అనేది చిన్నగా, అవి సైజు లా ఉంటుంది, ఇవి చిన్నగా తెల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి సీడ్ అనేది. సీడ్ చాలా ఉపయోగపడతాయి మనకి తినడానికి అయితే. ఇది మన దేశంలో అయితే ఇవి ఎక్కువ తినేది మనకి సీడ్ అనేది. మీ కార టీవీలో అయితే చూపిస్తున్నారు మనకి సీడ్ అనేది. చాలా ఇవి అయితే యూజ్ అవుతున్నాం. ఇవి ఫ్రెండ్స్ మంచి కాదు, ఇవి మంచిగా ఉండొచ్చు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి ఎక్కడైనా పడింది అని చూడండి, ఎక్కడ లేదు కదా. ఈ ఇట్లాగా ఉంటే ఇట్లా ఉంది మంచిగా. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ మన మిరప అయితే. ఇట్లాంటి మిరపకాయలు ఉంటుంది మీకు చూపించాను. ఇప్పుడు మన ఫార్మసీ అనేది చాలా వీడియో అయితే తీసినాడు, చాలా చూస్తారు కానీ లైక్ కొట్టడం లేదు. ఎందుకే మీకు ఏమన్నా ఇబ్బంది అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో ఎంత తగ్గ వెళ్తారో నాకైతే తెలియదు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా నా బాధపడుతున్నాను నేనైతే. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. లైక్ ఎందుకు లైక్ కొట్టండి అంటే చేయి గుర్తుంటుంది, చేయి గుర్తు కొట్టండి. ఇది ఎందుకు కొట్టాలంటే మీరు కామెంట్ పెట్టచ్చు. ఎందుకంటే ఈ మీరు కామెంట్ లైక్ కొడితే ఇంకా జనానికి మన యూట్యూబ్ అన్నగారికి అయితే ఆయన తెలిసి ఇంకా ముందుకు తీసుకుపోతాడు మన వీడియోలు ముందుకు తీసుకుపోవాలని చాలా కోరుతున్నాను ఫ్రెండ్స్. మీరు హెల్ప్ చేస్తారని చాలా కోరుతున్నాను. మన పల్ల ప్రశాంతానికి ఇది చాలా బిగ్ బాస్లో అయితే మనకైతే విన్నర్ అయితే అయింది. అన్న అలాగా నేనైతే చేయను, ఆయన చాలా కష్టపడినాడు. నేను అలా కాదు, మన అన్నగారైతే మంచిగా చేసినట్టు చాలా thanks ఆయనకి. మన రైతు కష్టం అయితే చూపించినాడు. నేనైతే ఈ విధంగా చూపించాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఉంటా మరి రేపు కాదా ఫ్రెండ్స్.